ప్రకాశం జిల్లా కరువాది మండలం ఉలిచి గ్రామంలో ఉలిచి అభ్యుదయ సేవా సమితి ఆధ్వర్యంలో పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో సంక్రాంతి సంబరాలు జరుగుతాయని సేవా సమితి సభ్యులు తెలిపారు. ఉలిచి గ్రామంలో ఆదివారం జరిగిన విలేకరుల సమావేశంలో వారు కార్యక్రమ వివరాలను వెల్లడించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, దామచర్ల నాగసత్యలత, ప్రముఖ సినీ దర్శకులు మలినేని గోపీచంద్, సివిల్ సర్వీసెస్ అధికారులను దేశానికి అందించిన చదువుల తల్లి శ్రీమతి బాలలత పాల్గొంటారని అభ్యుదయ సేవా సమితి అధ్యక్షుడు గార్లపాటి రామారావు తెలిపారు. చంచు నాగేశ్వరరావు మాట్లాడుతూ అభ్యుదయ సేవా సమితి ప్రభుత్వ ఉద్యోగులందరం కలిసి పనిచేస్తున్నామని, సంక్రాంతి సందర్భంగా మూడు రోజుల పాటు ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని చెప్పారు. సంక్రాంతి సందర్భంగా మూడు రోజుల పాటు ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో గార్లపాటి రామారావు, బోయిడి ఆంజనేయులు, చెంచు నాగేశ్వరరావు, చప్పిడి రవీంద్రబాబు, బొద్దులూరి రామారావు, బొద్దులూరి హనుమంతరావు, చేజర్ల వెంకట్రావు, చంచు రామకృష్ణ, ఇనగాల చక్రపాణి, ఉప్పలపాటి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు గార్లపాటి రామారావు. నేను స్కూల్ అసిస్టెంట్ టీచర్గా పనిచేస్తున్నాను. మా స్వగ్రామం వచ్చేసరికి ఈ ఉలిచి గ్రామం. అయితే ఈ ఉలిచి అభ్యుదయ సేవా సమితి అనే ఒక సంస్థను ఈ సంవత్సరం నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్దెనిమిదిన రిజిస్టర్ చేయబడింది. ఈ సంస్థ ఆశయాలు, లక్ష్యాలు ఏంటంటే మన గ్రామ అభివృద్ధి, ఎడ్యుకేషన్ పరంగా, సంక్షేమ పరంగా, అభివృద్ధి పరంగా చేయటం దీని యొక్క ఆశయాలు. అయితే ఈ ఉలిచి అభ్యుదయ సేవా సమావేశానికి ఈ ఈ సంస్థకి ప్రెసిడెంట్గా నేను, మా సెక్రటరీగా సుంచు నాగేశ్వరరావు గారు, మా వైస్ ప్రెసిడెంట్గా బోయిడ ఆంజనేయులు గారు, మా జాయింట్ సెక్రటరీగా సప్పిడి రవీంద్ర గారు, మిగతా సభ్యులు చేజర్ల వెంకట్రావు గారు, బొద్దులూరు రామారావు గారు ట్రెజరర్గా ఉన్నారు. ఈ సంవత్సరం బొద్దులూరు హనుమంతరావు డై ఒక మెంబర్గాను, చేజర్ల వెంకట్రావు ఒక మెంబర్గాను ఉన్నారన్నమాట. ఈ సంవత్సరం ఈ మా సంస్థ ఆధ్వర్యంలో ఉలిచిలో సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాము. పదమూడు, పద్నాలుగు, పదిహేను. పదమూడో తారీఖు ఉదయం పది గంటల నుండి వాలీబాల్ పోటీలు మొదలవుతాయి. మొదటి బహుమతి ఐదు వేల నూట పదహారులు, రెండవ బహుమతి మూడు వేల నూట పదహారులు. అనంతరం మూడు గంటల నుండి ముగ్గుల పోటీలు, మొదటి బహుమతి ఐదు వేల నూట పదహారులు, రెండవ బహుమతి మూడు వేల నూట పదహారులు, మూడవ బహుమతి రెండు వేల నూట పదహారులు. పదమూడవ తారీఖు రాత్రి ప్రారంభోత్సవ సభ జరుగుతుంది. మా స్పాన్సర్స్, డొనేటర్స్ అందరినీ పిలుస్తాము. స్పా ప్రారంభోత్సవం అనంతరం తొమ్మిది గంటలకు తొమ్మిది గంటలకు పక్కింటి మొగుడు, పది గంటలకు
పక్కింటి మొగుడు హెచ్చరిక
హెచ్చరిక నాటికలు పండు క్రియేషన్స్ వారి ద్వారా ఉంటుంది. తదనంతరం పద్నాలుగో తారీఖు అనగా సంక్రాంతి రోజు టగ్ ఆఫ్ వార్ మొదటి బహుమతి ఐదు వేల నూట పదహారులు. తదనంతరం ఏడు గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలసే నృత్య కార్యక్రమాలు యువతీ యువకులకు. ఏడు ముప్పై గంటలకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులచే సన్మానింపబడిన శ్రీ బాలలత మేడం గారు, సిఎస్బి ఐఏఎస్ అకాడమీ హైదరాబాద్ వారికి బాలలత మేడం గారు ఉలిచి కోడ సప్పిడివారి కోడలు కావటం అది మా అదృష్టంగా భావించి మా గ్రామ పౌరులచే సన్మానం చేస్తున్నాము. తదనంతరం ఎనిమిది గంటలకు
స్వేచ్ఛ
స్వేచ్ఛ నాటిక హైదరాబాద్ వాళ్ళది. తరువాత తొమ్మిది గంటలకు తాడేపల్లి వారి విడాకులు కావాలి ఈ నాటిక ప్రదర్శింపబడును.
విడాకులు విడాకులు
పదిహేనవ తారీఖు వచ్చేసరికి మామూలుగా ఏడు గంటలకు యువతీ యువకులకు నృత్య కార్యక్రమాలు జరుగును. తదనంతరం ఎనిమిది గంటలకు బహుమతి ప్రదానోత్సవం జరుగును. తొమ్మిది గంటలకు పడమట గాలి పాటిబండ్ల ఆనందరావు గారి రచన చేసినటువంటి పడమటి గాలి నాటిక ప్రదర్శింపబడును. ఈ సంవత్సరానికి ఈ కార్యక్రమాలతో మా దాన్ని దిగ్విజయం చేయాలనుకుంటున్నాం. అతిథులుగా మన గౌరవ ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు మరియు వారి భార్య అయినటువంటి నాగసత్యలత గారు, అలానే ప్రముఖ దర్శకులైనటువంటి మలినేని గోపి గారు, గోపిచంద్ మలినేని గారు హాజరవుతున్నారు. పద్నాలుగో తారీఖును వీరు ముగ్గురు హాజరవుతున్నారు. Thank you very much.
అందరికీ నమస్కారం. నా పేరు చుంచు నాగేశ్వరరావు. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఏఎస్ఐగా పనిచేస్తున్నానండి. మా స్వగ్రామం వచ్చేసి ఈ గ్రామం ఉలిచి గ్రామము. మేము ఇక్కడున్న అందరం కూడా దాదాపుగా సమవయస్కులము, కొంతమంది కుర్రోళ్ళు ఉన్నారు. ఇందులో ఎక్కువ మంది ఉద్యోగులు ఉన్నాం, ఎక్కువ శాతం ఉద్యోగులు ఉన్నాం. ప్రభుత్వ ఉద్యోగాలు టీచర్లుగా కానీ, నేను నేను పోలీస్ డిపార్ట్మెంట్ ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్లో చాలామంది పనిచేస్తూ ఉన్నాం. అయితే మాకు మా ప్రెసిడెంట్ రామారావు గారు, వైస్ ప్రెసిడెంట్ ఆంజనేయులు గారు ఒక మంచి ఆలోచన చేశారు. ఏంటంటే, మనం జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరియేసి అన్నారు పెద్దలు. కన్న తల్లి జన్మని జన్మించిన ఊరు స్వర్గం కన్నా మిన్న అని పెద్దల ఆర్యోక్తి. దాన్ని బేస్ చేసుకొని మేము మనల్ని ఇంత ఉన్నతికి తీసుకొచ్చినటువంటి ఊరికి ఏదైనా మా వంతుగా ఏదైనా చేయాలన్న ఉద్దేశంతో తర్వాత ప్రతి సంవత్సరము సంక్రాంతికి ఈ ఊరికి చెందినటువంటి కుర్రవాళ్ళు అనేక ప్రాంతాల్లో ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా, బ్రతుకు తెరువు కోసం అనేక ప్రాంతాలకు వెళ్ళి సంక్రాంతి పండుగకి ప్రతి సంవత్సరం ఖచ్చితంగా వస్తున్నారు. అయితే వచ్చినటువంటి వీళ్ళు నిస్పృహతోటి మళ్ళీ తిరిగి మళ్ళీ వాళ్ళ ప్రాంతాలకు వెళ్తున్నారు. సంవత్సరం అంతా కష్టపడి స్వగ్రామానికి వచ్చి ఇక్కడ వాళ్ళకి సరైనటువంటి మన కోఆపరేషన్, సరైనటువంటి వాళ్ళ కలయిక ఉండటం లేదు గ్రామస్తులతో అన్న ఉద్దేశంతో మేము ఈ పెద్ద కార్యక్రమాన్ని మా ప్రెసిడెంట్ గారి ప్లాన్ ప్రకారం ఈ మూడు రోజుల పాటు సంక్రాంతి పర్వదినాలు మూడు రోజుల పాటు ఎంతో గొప్పగా చేయాలనే ఉద్దేశంతో అందులో సందేశాన్ని ఇచ్చేటువంటి నాటికలను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మొదటి రెండు రోజులు అంటే భోగి, సంక్రాంతి రోజు రెండు రోజులు నాలుగు నాటికలు, మరియు చివరి రోజు మూడవ రోజున మనందరికీ తెలిసిందే నాటక రంగానికే మణిమాణిక్యం పడమటి గాలి నాటకం. ఆ నాటకం రైతు కథ, అది ఒక మోసగించబడి అన్నటువంటి ఒక రైతు కథ. భూ దాహంతో భూ బకాసురుల చేతిలో ఏ విధంగా మోసపోయాడు ఆ రైతు, అలాంటి ఒక రైతు దీనగాథని పడమటి గాలి నాటకంలో అద్భుతంగా చూపించారు శ్రీ పాటిబండ్ల ఆనందరావు మాస్టర్ గారు. సో అలాంటి నాటకాన్ని మా రైతులకి, మా గ్రామ ప్రజలందరికీ చూపించాలనే ఉద్దేశంతో పడమటి గాలి నాటకాన్ని ఫిక్స్ చేయడం జరిగింది. అలాగే ప్రతిరోజు పిల్లలకి ఎంటర్టైన్మెంట్ కోసం డ్యాన్స్ సాయంత్రం ఆరు ఏడు గంటల నుంచి నృత్య ప్రదర్శనలు, వాళ్ళ వాళ్ళ టాలెంట్ని చూపించుకోవడానికి, వాళ్ళల్లో కాస్త ఇన్స్పిరేషన్ కలిగించాలనే ఉద్దేశంతో కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే చిన్న చిన్న పిల్లలకి ఎంటర్టైన్మెంట్ కోసం వాళ్ళలో పోటీతత్వాన్ని పెంచడం కోసం లెమన్ అండ్ స్పూన్ అని, ఇలాగా స్లో సైక్లింగ్ అని, రన్నింగ్ రేసు, ఇలా చిన్న చిన్న పిల్లలకు సంబంధించినవి పెట్టాం. అలాగే రైతులను దృష్టిలో ఉంచుకొని ట్రాక్టర్ రివర్స్ పోటీలు, వాళ్ళ వాళ్ళ నైపుణ్యాన్ని ట్రాక్టర్ డ్రైవింగ్లో వాళ్ళ నైపుణ్యాన్ని ప్రదర్శించుకునే నిమిత్తం ట్రాక్టర్ రివర్స్ పోటీలు కూడా పెట్టడం జరిగింది. అయితే అది ఈ సంవత్సరానికి జరిగేటువంటి కార్యక్రమం. ఆ తర్వాత సంక్రాంతి పండుగ వెళ్ళి అయిపోయిన తర్వాత మేమంతా కామ్గా ఉండదలుచుకోలేదు. మేమందరం దాదాపుగా ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరాల్లో అందరం కూడా రిటైర్డ్ అయ్యి ఈ గ్రామానికి చేరుకొని గ్రామానికి ఏదో చేయాలన్నటువంటి తపనతో ఉన్నాం. దానికి కూడా ఇక్కడ చూస్తున్నారు మీరు మిత్రులు రామకృష్ణ గారు, ఇంకా అవతల మన బాలకృష్ణ, బోయిడి బాలకృష్ణ అండ్ బ్రదర్స్, వీళ్ళంతా కూడా మమ్మల్ని ప్రోత్సహించి మీకు ఆర్థికంగా మేము చేదోడుగా ఉంటాము, మీరు ముందుకెళ్ళండి అని మమ్మల్ని ప్రోత్సహిస్తేనే మేము బాగా చాలా కోఆపరేట్ చేశారు. వాళ్ళందరికీ మా ధన్యవాదాలు మా సంస్థ తరఫున. సో అందువల్ల మేము భవిష్యత్తులో ఇంకా కొన్ని గ్రామానికి ఉమ్మడిగా ఉపయోగపడేటువంటివి ఏమైనా చేయాలని ఉద్దేశం ఉంది. అందులో మొట్టమొదటిది త్రాగునీరు. ఈ ఈ గ్రామంలో త్రాగునీరు, శుద్ధమైనటువంటి వాటర్ మాకు మా ప్రజలకు అందక చాలా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని మేము ఈ కార్యక్రమంలో ఎవరైనా దాతల్ని రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాం. అలాగే మా తరఫున మేము మా సంస్థ తరఫున మేము ఎంతవరకు సహాయపడగలమో అంతవరకు మా వంతుగా మేము సహాయపడుతూ, అలాగే పెద్ద ఎక్కువ పెద్ద మనసుతోటి ఎవరైనా దాతలు ముందుకు వస్తే ఫస్ట్ మొట్టమొదటిగా వాటర్ ప్లాంట్ ఒకటి ఏర్పాటు చేయాలని నిశ్చయించుకున్నాం. ఆ తర్వాత మన ప్రాధాన్యత క్రమంలో మరికొన్ని అంశాలు ఎత్తుకోవడం, ఒక్కో సంవత్సరం ఒక్కొక్క ఐటమ్ని మేము అలాగా చేసుకుంటూ ముందుకెళ్ళాలని అనుకుంటున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి మాకు మా గ్రామస్తులు కానీ లేక ఈ గ్రామం నుంచి బయట ప్రాంతాలకు వెళ్ళి ఎక్కడెక్కడో ఉద్యోగరీత్యా లేక వ్యాపార రీత్యా సెటిల్ అయినటువంటి వాళ్ళంతా కూడా అడిగిందే తడవుగా మీరు ఎంత కావాలి, మీరు ముందుకెళ్ళండి, చాలా మంచి కార్యక్రమం తీసుకున్నారని మమ్మల్ని బాగా ప్రోత్సహించారు. వాళ్ళందరికీ కూడా మా సంస్థ తరఫున, ఉలిచి అభ్యుదయ సేవా సమితి సంస్థ తరఫున వాళ్ళందరికీ కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాం.